Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన రాగి బూరెలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ రాగి బూరెలు హెల్త్కి చాలా మంచివి. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అండ్ ఇందులో బెల్లం వేసి చేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ చాలా చాలా హెల్దీ కూడా. ఇంతటి హెల్దీ అయిన ఈ రాగి బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ఈ సజ్జ బూరెల్ని చేసుకోవడం కోసం నేనైతే 1 kg వరకు సజ్జపిండిని తీసుకున్నాను. ఈ సజ్జపిండి మార్కెట్స్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఇలా ప్యాకెట్స్ దొరుకుతాయి. హాఫ్ హాఫ్ కేజీవి 2 ప్యాకెట్స్ తీసుకున్నాను నేను. 1 kg సజ్జపిండి ఇది. లేదు అంటే 1 kg సజ్జల్ని తెచ్చేసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకొని వాటిని మిక్సీలో వేసి పిండి చేసుకోవచ్చు, లేదంటే పిండి గిన్నెలో అయినా పిండి చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా పిండినే తీసుకున్నాను. ఇందులోకి 100 గ్రాముల ఎండు కొబ్బరిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి యాలకుల పొడి. నా దగ్గర పొడి రెడీగా ఉంది కాబట్టి నేను పొడినే వేసుకుంటున్నాను. లేదు అంటే ఈ కొబ్బరిని మిక్సీలో వేసుకుంటాం కదా, అప్పుడే మిక్సీ జార్లోనే ఒక 7-8 యాలకుల్ని వేసుకోవచ్చు. అలాగే స్వీట్ కోసం నేను బెల్లం పొడిని తీసుకున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని సన్నగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరిని సన్నగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కొబ్బరి పొడిని ఈ పిండిలోకి వేసేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి అంతా ఇందులోకి వేసుకున్న తర్వాత అలాగే ఒక స్పూన్ దాకా యాలకులు సోంపు కలిపి పొడి చేసుకున్నాను అనమాట. కొంచెం షుగర్ వేసి ఆ పొడిని వేసుకున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే వెగటుగా ఉండడం కోసం ఏ స్వీట్లోకైనా కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే నేను ఎండు కొబ్బరి వేసాను కదా, నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. కాకపోతే ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేయడం వల్ల బూరెలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. అదే ఎండు కొబ్బరి వేసుకుంటే ఒక నెల వరకైనా నిల్వ ఉంచుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఈ కొబ్బరి, ఇలాచీ పొడి, ఉప్పు అన్నీ పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండినంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. మరో పక్కన ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టేసుకోవాలి. ఈ గిన్నెలోకి నేను తీసుకున్న బెల్లం పొడిని వేసేసుకుంటున్నాను. హాఫ్ కేజీ ఉంది, కరెక్ట్గా సరిపోతుంది. 1 kg సజ్జపిండికి హాఫ్ కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. అలాగే బెల్లం మురిగే వరకు వాటర్ వేసుకోవాలి.
నేను ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఎలాంటి పాకం రానవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లాన్ని పిండిలోకి ఫిల్టర్ చేసుకోవాలి. పిండిని కొంచెం స్పూన్తో ఇలా సైడ్ కనేసుకొని ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని పిండిలోకి వడగట్టుకోవాలి. ఇలా వడగట్టడం వల్ల ఈ బెల్లం వాటర్లో నలకలు కానీ డస్ట్ పార్టికల్స్ కానీ ఏమైనా ఉంటే పిండిలోకి రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిని నిదానంగా ఒక గరిటెతో కలుపుకోవాలి. బెల్లం వాటర్ వేడిగా ఉన్నాయి కదా, చేయి కాలుతుంది, అందుకే గరిటెతోనే కలుపుకోవాలి. ఇలా గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత, గరిటెతో కలిపేసరికి కాస్త చల్లారి ఉంటుంది, గరిటెను తీసేయాలి. గరిటెను తీసేసి చేత్తో ఇలా ఒత్తినట్టుగా అనుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిలోకి కాచి చల్లార్చిన వాటర్ని మాత్రమే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చల్ల నీళ్ళను కలుపుకోవద్దు, నార్మల్ నీళ్ళను కూడా కలుపుకోవద్దు, ఎందుకంటే అప్పాలు ఎక్కువ రోజులు నిలువ ఉండవు. ఇలా కాచి చల్లార్చిన నీళ్ళు వేసుకోవడం వల్ల చాలా రోజులు నిలువ ఉంటాయి ఈ సజ్జబూరెలు. పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనకు బూరెలు ఒత్తుకోవడానికి వీలుగా ఉండాలన్నమాట పిండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోవాలి. కాస్త ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కేలోపు ఇలా చేతికి కొద్ది కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యిని కానీ ఆయిల్ని కానీ తీసుకోవచ్చు. నేనైతే నెయ్యిని తీసుకున్నాను. కొద్ది కొద్దిగా నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని అప్పాలను ఒత్తుకోవాలి. అప్పాలను ఒత్తుకోవడానికి కవర్ని కానీ తడి క్లాత్ని కానీ తీసుకోవచ్చు. నేనైతే కవర్ని తీసుకున్నాను, ఇలా మందంగా ఉండే కవర్ని. ఈ కవర్ పైన అప్పాలను కాస్త మందంగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా ఈ విధంగా నేను చూపించే విధంగా ఈ విధంగా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా అప్పాలను ఒత్తేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని కొన్ని కొన్ని అప్పాలను ఒత్తుకొని కాల్చుకోవాలి.
ఇలా ఆయిల్ వేడెక్కేలోపు కావాల్సినన్ని అప్పాలను ఒత్తుకోవాలి. ఒక చిన్న అప్పాను ఒత్తుకొని మంటను మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ వేడెక్కిందేమో చెక్ చేసుకోవాలి. ఆయిల్ అయితే చక్కగా వేడెక్కింది. చూసారా, చిట్టి అప్ప చక్కగా పొంగింది. ఇప్పుడు ఇలాగే ఒక్కొక్కటి అప్పాలను నిదానంగా వేసుకోవాలి. కవర్ పైన ఒత్తాం కదా, చాలా తేలిగ్గా తీసుకోవచ్చు. ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవచ్చు. లేదంటే రెండు రెండు మనం కాల్చుకోగలము అనుకుంటే రెండు రెండు అయినా వేసుకొని కాల్చుకోవచ్చు. మంటను ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోవాలి. పిండి కలపడం వరకే పని. పిండి కలిపిన తర్వాత అప్పాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఒక్కళ్ళే చేసుకోవచ్చు, ఇంకొకళ్ళ అవసరం ఏమీ పడదు. సరే, చక్కగా పొంగుతూ వస్తాయి. నేను చెప్పిన విధంగా, నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటిస్తూ చేసుకున్నారంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఈ సజ్జబూరెల్ని చేసుకోవచ్చు. ఇంకొకటి కాల్చి చూపిస్తాను. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని చక్కగా కాలనివ్వాలి. చూసారా ఎంత చక్కగా పొంగిందో. అంతేనండి, అప్పాలన్నీ ఇలాగే ఒత్తుకొని ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటిస్తూ చేసుకోండి. పర్ఫెక్ట్గా సజ్జబూరెలు వస్తాయి. టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇంకోటి, ఇవి హెల్త్కి చాలా మంచివి. పూర్వకాలంలో బియ్యం లేనప్పుడు ఈ సజ్జలనే అన్నంగా తినేవారంట, అందుకే అంత హెల్తీగా ఉన్నారు. ఇంతే, పిండి కలుపుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ అలాగే ముందు ఒత్తుకున్న అప్పాలు కాలవడం అవ్వగానే మళ్ళీ కొంచెం కొంచెం పిండిని తీసుకొని అప్పాలను ఒత్తుకోవాలి.
సో చూసారు కదా, రాగి బూరెలు చేసుకోవడం ఎంత ఈజీయో అండ్ చాలా చాలా హెల్దీ కూడా. చూడ్డానికి కలర్ ఇట్లా ఉంటుంది కానీ తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ పర్ఫెక్ట్. చూసారా, పొంగుతూ ఎంత పర్ఫెక్ట్గా చక్కగా వచ్చాయి కదా. నేను చెప్పిన టిప్స్ని అన్నిటిని ఫాలో అవుతూ చేసుకోండి, మీకు కూడా చక్కగా ఇలా పొంగుతూ వస్తాయి. ఈ నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.